అంతం అందించే రోజు చివరంకంలోకి మనం వచ్చాం. ఎల్లుండు నాలుగో తారీఖున జరగబోయే ఓట్ల లెక్కింపులో ఎన్డీఏ కూటమి ఈరోజు బలంగా వస్తుందని చెప్పి సర్వేలు తెలపడం జరిగింది. తెలపడం కాదు, కంపల్సరీగా, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఎన్డీఏ రావాలని ప్రజలు కోరుకున్నారు. ప్రజలకు అనుగుణంగా ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ప్రజల ఆకాంక్షలకి అనుగుణంగా ఈరోజు అభివృద్ధి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందడానికి కృషి చేస్తుంది. ముఖ్యంగా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చేసిన త్యాగం ఎవరూ వెలకట్టలేనిది. ఏ పార్టీలు కూడా ఈరోజు ఆయనకి నిజంగా హ్యాండ్సప్ చేయవలసిన అవసరం ఉంది. ప్రజలు కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కష్టంలో ఉన్నప్పుడు జైలుకెళ్ళి నేనున్నానని భరోసా ఇచ్చిన మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అన్న మాట ప్రకారం అన్న మాట ప్రకారం అటు బీజేపీ తోటి తాను తగ్గి ఈ రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని, యువతని దృష్టిలో పెట్టుకొని, మహిళల దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్ర అభివృద్ధిలో ముందు ఉండాలి, ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయింది. మరి అదేవిధంగా ఈరోజు తాను తగ్గి ఈ కూటమిని గెలిపించాలన్న ఒక దృఢ సంకల్పంతో మరి ఈరోజు కూటమిని ఏర్పాటు చేసిన ఘనత ఒక్క మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికే దక్కింది. ఆయన ఈరోజు తప్పనిసరిగా కూటమి వస్తుంది. కూటమి రావడమే కాదు, ఈ రాష్ట్ర అభివృద్ధి చెందడానికి మరి అనుభవజ్ఞులైన నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్ర పరిపాలన ఎలా సాగించాలనేది ఆయనకు ముందు నుంచి తెలుసు. మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఆయన కూడా చేశారు. చేయడమే కాదు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఘనత ఒక్క చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీలు రాష్ట్రం ఇటు రాష్ట్రంలో కానీ అటు కేంద్రంలో కానీ ప్రభుత్వాలు ఏర్పాటు చేసి ఈ భారతదేశ చరిత్రలోనే భారత్ని ఒక మంచి భారతదేశంగా ఈరోజు గుర్తింపు రావడమే కాకుండా, వికసిత భారత్గా రావడమే కాకుండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పొందాల నడపడానికి ఈ కూటమి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కృషి నిజంగా ప్రజలందరూ కూడా ఆయనకి మరి అండదండలుగా ఉన్నందుకు అన్ని అసెంబ్లీ సీటుల్లో కూడా ఆయన గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఆయన ఈరోజు పోటీ చేసిన పిఠాపురంలో అత్యధిక శాతం ఓట్లేసి యాభై వేలు పైచిలకు గెలుస్తారనేది మా దృఢ విశ్వాసం. మరి అదేవిధంగా ఈరోజు ప్రజలందరికీ కూడా, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రాబోయేది ఎన్డీఏ కూటమి ఈ యువతకు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, పెన్షనర్స్ కానీ, మహిళలకు కానీ, యువతకు కానీ, గ్యాస్ ఆయనైతే ఏ సంక్షేమ కార్యక్రమం సిక్స్ పథకాలు ఏవైతే పెట్టారో ఆ పథకాలన్నీ కూడా అమలు జరిపి రాష్ట్రాన్ని అభివృద్ధి పందాల్లో నడిపిస్తారని పూర్తి నమ్మకంతో మేము ఉన్నాం. ఎన్డీఏ ప్రభుత్వం రావాలి, వచ్చి తీరుతుంది. దానికి నిదర్శనమే నిన్న ఎగ్జిట్ పోల్స్. అందరం కూడా మరి రాబోయే ప్రభు ప్రభుత్వానికి ఆహ్వానం పలుకుతూ మా నాయకుడు చెప్పినట్టు bye bye Y C P,
um.
bye bye Y C P అని చెప్పి ప్రజలు బై బై వైసీపీ చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు, చెప్పేశారు ఆల్రెడీ. మరి వారందరూ కూడా ఓట్లేసిన ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.